Hi అందరికీ, welcome back to my YouTube channel. First time మీరు నన్ను చూసినట్లయితే నా పేరు ఉషా, నా యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి Usha Nagender vlog. So ఈ రోజు మా యానివర్సరీకి మేము తిరుపతి వెళ్తున్నాము. సో హైదరాబాద్ నుంచి స్టార్ట్ అవుతున్నాము. రాయలసీమ ఎక్స్ప్రెస్ మనకి ఇది 5:30కి ఉంటుంది సికింద్రాబాద్లో. సో సమ్మర్ ఉంది కదా అని చెప్పి మేము సెకండ్ ఏసీ అనేది బుక్ చేసుకున్నాము. బట్ చాలా బాగుంది, కంఫర్ట్గా ఉంది. ఇక్కడ మనము 5:30కి స్టార్ట్ అయితే నెక్స్ట్ డే 6:30కి రీచ్ అవ్వాలి. బట్ కొంచెం ట్రైన్ అనేది లేట్ అయ్యి 6:45, 7కి అలా రీచ్ అయ్యాము. ఎప్పుడు వెళ్ళినా నడుచుకుంటూ వెళ్తాము. లాస్ట్ టైం వెళ్ళలేదు. ఇంకా ఈసారి అలిపిరి నుంచి వెళ్దామని చెప్పేసి మనకు బస్సెస్ ఫ్రీగా ఉంటాయి కదా, బస్ స్టాండ్ నుంచి అలిపిరి వరకు వెళ్ళాము. లగేజ్ దగ్గర చూస్తున్నారు కదా, చాలా జనాలు ఉన్నారు. సో మాకు ఇక్కడనే 1 అవర్ పట్టింది. ఇంకా ఎగ్జాక్ట్గా మేము 8కి స్టార్ట్ అయ్యాము ఫస్ట్ మెట్టు దగ్గర. ఇక్కడ మనకు 15 to 20 minutes బయటికి రావడానికి సరిపోయింది. ఇంకా ఫస్ట్ మెట్టు దగ్గర మనకు పూజ ఉంటుంది కదా, కొబ్బరికాయ కొట్టేసుకొని హారతి అవన్నీ ఇచ్చేసుకొని ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము. సో ఫస్ట్ 1000 స్టెప్స్ అయితే 1 అవర్లో ఎక్కేసాము. ఇంకా టిఫిన్ కూడా ఏం చేయకుండా డైరెక్ట్ వెళ్ళి గాలి గోపురం దగ్గర తినేద్దామని అనుకున్నాము. మళ్ళీ తిని లేట్ అవ్వట్లేదు అని చెప్పేసి ఇంకా ఎలాగో సమ్మర్ కాబట్టి మొత్తం లిక్విడ్స్ తోటే అయిపోయింది. ఇంకా ఆగుతూ ఎక్కుతూ ఆగుతూ ఎక్కుతూ అనేది అయిపోయింది. అండ్ ఇక్కడ మనకు చాలా, మేము ఎప్పుడు వెళ్ళినా అంత యానిమల్స్ కనిపించేటివి కాదు. ఈసారి కొంచెం యానిమల్స్ కూడా బాగానే కనిపించినాయి. కోతులు కానీ జింకలు అవి కామనే. బట్ మీకు మధ్యలో ఒకటి అంటే నాకు అసలు అది ఏంటనేది కూడా అర్థం కాలేదు. అది వచ్చినప్పుడు ఒకసారి అది మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ గాలిగోపురం దగ్గర ఇంకా టిఫిన్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ తీసుకున్నాము. మళ్ళీ తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. అండ్ మనకు గాలిగోపురం దగ్గర టిఫిన్వి అంటే ఫుడ్వి చాలా ఉన్నాయి, తినొచ్చు. ఏదో నెంబర్ ఆఫ్ ఉంది ఐటమ్స్ లైక్ ఇడ్లీ, దోశ కానీ, ఇంకా తిరుపతిలో మీకు తెలిసిందే కదా నూడిల్స్ ఉంటాయి అండ్ మంచూరియన్, గోబీవి అవి చాలా ఉంటాయి. సో అవి కూడా ఉన్నాయి. బట్ మేము దోశ అండ్ ఇడ్లీ తినేసాము, మళ్ళీ కొత్తవి ఎందుకు మళ్ళీ అని చెప్పేసి. తిరుపతిలో ఈసారి ఎక్కువగా వీళ్ళు కనిపించారు. ఎప్పుడూ ఇంత ఉండేవాళ్ళు కాదు. లైక్ పాపనాశనం దగ్గర కానీ, ఆకాశగంగా దగ్గర కానీ ఎక్కడ చూసినా సరే వీళ్ళు ఎక్కువ ఉన్నారు. అండ్ మనకు మధ్యలో హనుమాన్ది స్టాచ్యూ వస్తుంది కదా, సో అక్కడ మనకు ఓన్లీ టీటీడీ వాళ్ళు మజ్జిగ అనేది ఇస్తున్నారనమాట, ఫ్రీ మజ్జిగ. సో అది కూడా అక్కడ కొంచెంసేపు కూర్చొని అలాగే కొంచెం మజ్జిగ అనేది తాగాము. మధ్యలో ఇంకా ఫొటోస్ తీసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ అలానే కొంచెం ఆగి కొంచెం ఉండి కొంచెం ఆగి అన్నట్టు వెళ్ళాము. అండ్ బెస్ట్ నాకు ఏదనిపించింది అంటే మన మైండ్ ఎటు వెళ్ళకుండా మనం వెళ్తున్నప్పుడు శ్రీవారి నామాలు చదువుకుంటూ వెళ్ళడానికి ప్రతి దగ్గర మనకు శ్రీవారి నామాలు అనేది ఉన్నాయి. సో అది మనము చదువుకుంటూ వెళ్ళొచ్చు. అండ్ తర్వాత మోకాల పర్వతం వచ్చింది. సో నేను మోకాల పర్వతం దగ్గర ఒక 7 అనుకున్నాను. అండ్ ఫైనల్గా స్టెప్స్ అనేది కంప్లీట్ చేసాం, 3550. కానీ 4 అవర్స్ అని మేము టైం లిమిట్ పెట్టుకొని అదే 4 అవర్స్లో కంప్లీట్ చేసాము. అండ్ ఇంకా మేము అనుకున్న టైమింగ్స్కి కంప్లీట్ చేయాలని అండ్ నెక్స్ట్ రీచ్ అయిపోయాము. అండ్ లగేజ్ కౌంటర్ దగ్గర లగేజ్ ఇస్తారు కదా, అక్కడ వెళ్ళాము. లగేజ్ తీసుకొని మళ్ళీ రూమ్కి వెళ్ళి అదంటే టైం అంతా వేస్ట్ అయిపోతుందని మధ్యలో మనకు మాధవ నివాసం ఉంటుంది కదా, అక్కడ కళ్యాణ కట్ట ఉంటుంది అని ఇంకా అక్కడ ఒక 30 మినిట్స్ వెయిట్ చేసి ఇంకా శివగుండు చేయించుకున్నాడు. ఇంకా అక్కడ నుంచి మేము ఏటీసీ సర్కిల్ వెళ్ళాము. వెళ్ళిన ఒక 30 మినిట్స్కి రూమ్ అనేది అలొకేట్ అయింది. రామ్ బగీచాలో వచ్చింది రూమ్. అది రూమ్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంది. ఇంకా టైం వేస్ట్ చేయకుండా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దర్శనానికి స్టార్ట్ అయిపోయాము. నెక్స్ట్ మనము వరాహస్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడ కూడా చాలా జనాలు ఉన్నారు. 1 అవర్ అలా అయింది టైం. ఇంకా నెక్స్ట్ మేము దర్శనానికి వెళ్ళిపోయాము. మాకు వచ్చేసి 4 అవర్స్ అయిపోయింది. 5కి అలా వెళ్తే మేము 9కి బయటకు వచ్చాము. మనకు తిరుమలకి వెళ్తే ఇంకా రూమ్కి వెళ్ళాలి అట్లా అనిపించదు కదా. సో ఫస్ట్ అయితే వెళ్ళి డ్రెస్ చేంజెస్ చేసుకొని ఇంకా ఫుడ్ తిని నెక్స్ట్ ఇంకా ఎక్స్ప్లోర్ చేద్దాము, షాపింగ్ ఏమన్నా చేద్దాము అని ఇంకా బయటికి వచ్చాము. స్టెప్స్ పైన కూర్చొని కొంతసేపు ఇంకా అలానే మాట్లాడుకుంటూ కొన్ని వీడియోస్ తీసుకొని అలానే కూర్చున్నాను. అండ్ ఇంకా అప్పటికి ఇంకా చాలా అలసిపోయాము. మరి నెక్స్ట్ డే కూడా వెళ్ళాలి కాబట్టి ఇంకా రిటర్న్ అయిపోయాము 1, 1:30 అలా. నెక్స్ట్ డే లోకల్ ప్లేసెస్ తిరగాలని ప్లాన్ చేసుకున్నాము. పైన లోకల్ తిరగడానికి షేరింగ్ క్యాబ్స్, జీప్స్ ఉంటాయి. పర్సనల్గా కూడా వెళ్ళొచ్చు. పర్సనల్గా వెళ్తే 2000 ఉంటుంది పర్ పర్సన్కి. అండ్ షేరింగ్ వాళ్ళకైతే 250 ఉంటుంది. అండ్ బస్సెస్కి వచ్చేసి 120 రూపీస్ ఉంది పర్ పర్సన్. అయితే మేము బస్సులో వెళ్ళాము. ఫస్ట్ వచ్చేసి పాపనాశనంకి వెళ్ళాము. మనకు షాపింగ్ వచ్చేసి ప్రతి దగ్గర సేమ్ ఉంది. కరంగలిమాల ఉంది అండ్ స్ఫటికమాల అండ్ ప్రతి ఒక్కటి గాజులు కానీ అన్ని దగ్గర సేమ్ ఉన్నాయి. సో కొన్ని తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ ఆకాశగంగా దగ్గరికి వచ్చాము. ఇక్కడ ఆకాశగంగా ఏమైందంటే పైన నుంచి వెళ్ళడానికి ఉంది. మనం ఫస్ట్లో అయితే కిందికి వెళ్ళి అక్కడ మొత్తం వాటర్లో వెళ్ళే వాళ్ళం కానీ ఇప్పుడైతే వెళ్ళనీయట్లేరు. ఓన్లీ పైననే కొంచెం వాటర్ వస్తున్నాయి, ఆ వాటర్ తీసేసుకోవాలి అని చెప్పారు. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే బస్సులో వెళ్ళినాక మనము అది ఆ ప్లేస్ చూసాక 1 అవర్ హాఫ్ అన్ అవర్ అలా వెయిట్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ ఇంకా జపాలి వెళ్ళాము. ఇప్పటికే మాకు 3 ప్లేసెస్కి 4 అట్లా అయ్యింది. ఇంకా మేము మిగతా 3 ప్లేసెస్ విజిట్ చేయాల్సి ఉంది. కానీ ఇంకా టైం అవుతుంది, మాకు నెక్స్ట్ ట్రైన్ కూడా ఉంది. ఇంకా సో మేము కిందికి వచ్చేసాము. కింద మేము 5కి అలా రిటర్న్ అయిపోయాము. అంటే 4కి వస్తే ఇంకా 5 వరకు వచ్చేసాము. అండ్ ఇక్కడ మేము అమ్మవారి దగ్గరికి వెళ్ళాలని, మంగాపురంకి వెళ్ళాలని ఇంకా మంగాపురం వెళ్ళాము. సో వెళ్ళాక అక్కడ మనకు మొత్తము తామర పువ్వులు అనేది స్పెషల్గా ఉంది. ప్రీవియస్గా నేను అంతా చూడలేదు, ఇప్పుడు అందరూ తామర పువ్వులు అనేది అమ్ముతున్నారు. ఇక్కడ ఏనుగుతో కూడా ఆశీర్వాదం అనేది తీసుకోవచ్చు. పర్ పర్సన్ కి ఇంత అనేది ఉంటుంది. అండ్ తర్వాత అక్కడ చిన్న కొలను ఉంది కదా, సో ఆ కొలనులోకి వెళ్ళి కొంచెం వాటర్ తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని ఇంకా బయటికి వచ్చాము. కొంచెం షాపింగ్ ఉంటే కొంచెం షాపింగ్ కూడా చేసుకొని రిటర్న్ అయిపోయాము.